Praise the lord. మన పరిశుద్ధుడు, మన విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు అనే మాట మీరు వినే ఉంటారు, సామెత అది వినే ఉంటారు. ఈ ఎలుక, పిల్లి, ఈ కుక్కలు వీటికే ఇంత ఇది ఉన్నది. ఇక అది తెలుపు అనేది ఏమాత్రం కాదు, వీటికే ఇంత ఇది ఉన్నది. మరి మనకి ఇంకెంత ఇది ఉండాలి? ఆ ఎలుక తోలు సంవత్సరం పాటు ఉతికినా సరే నల్లగానే ఉంటుంది, అది ఏమాత్రం తెలుపు చేయలేము దాన్ని. మనుషుణ్ణి ఏమి చేసి పరిశుద్ధునిగా మారుతాం? ఏమి చేసి మారుతాం? ఈ ఒక ఆర్డర్ ఇచ్చి, మనకు తెలిసిన కంపెనీలు ఉన్నాయి, మంచి బట్టలు తయారు చేసే కంపెనీలు ఉన్నాయి. మంచి క్వాలిటీ అయినటువంటి బట్టతోటి వైట్ షర్ట్ తయారు చేసి వైట్ షర్ట్ వేస్తే ఇక తల మొత్తం, తల మొదలుకొని ఆ పాదాలకున్న గోర్లు కూడా కనపడద్దు. మొత్తం తెల్ల బట్టతోటి కప్పితే పరిశుద్ధుడు అవుతుట. ఆ తెల్ల బట్టను ఒకసారి తీసి చూస్తే లోపలంతా కుళ్ళు, కల్మషము, పాపము, పాపములో ఉన్నటువంటి మనుషుని యొక్క దురుద్దేశం. ఆ మనుషుడు ఏ పాపం చేస్తా ఉన్నాడో ఆ దురుద్దేశం ఇవే ఉంటాయి. మీద చూస్తేనేమో ఆ తెల్ల బట్ట కనపడతా ఉంటది. ఏమి చేసి మనుషుని హృదయాన్ని పవిత్రంగా మార్చుదాం, పరిశుద్ధంగా మార్చుదాం? ఏమి చేసి కూడా చేయలేము మనం. ఏమి చేసినా కానీ మనుషుడిని పవిత్రపరచడం అనేది అస్సలు జరగదు. జరిగేది ఏదన్నా ఉంటే పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇప్పుడు మనము ధ్యానించబోయేటువంటి లేఖనాల ద్వారా పరిశుద్ధపరచబడతాం. దేవుడు అంటా ఉన్నాడు ఏమనంటే, నేను ఆ రోజు ఇశ్రాయేలీయులైనటువంటి నా ప్రజలని చేపట్టుకొని బయటకు తీసుకొచ్చా ఐగుప్తులో నుంచి, పాపంలో నుంచి, బతుకు భారమైనటువంటి పరిస్థితుల్లో నుంచి చేపట్టుకు తీసుకొచ్చా. ఆ రోజున తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళని వెలుపలికి బయటికి నడిపించినప్పుడు ఏ నిబంధన వారితో చేశానో ఆ నిబంధన ఇప్పుడు మన ముందు లేదు. ఎందుకంటే ఆ నిబంధన ఉందనుకోండి, ఇందాక మనము మనిషి తెల్ల చొక్కా అని చెప్పుకున్నాం కదా, అదే పరిస్థితులు ఇప్పుడు కూడా ఉంటాయి.
ఆమేన్. ఆ నిబంధన కనుక మనకి ఇప్పుడు ఉన్నట్లయితే ఈ ఒక ఆర్డర్ ఇచ్చే కంపెనీకి మంచి బట్ట, లోకంలో దేశంలో ఏ దేశమైనా సరే నువ్వు తిరుగు, మంచి క్వాలిటీ అయినటువంటి తెల్లటి బట్టతోటి నాకు ఈ డ్రెస్ కుట్టించి డ్రెస్ తయారు చేసి దీన్ని వేసుకుని నేను పరిశుద్ధుడిని అయిపోతా అని చెప్పుకున్నాం కదా. అలాగా ఆ నిబంధనలో ఉంటే మన స్థితి కూడా ఇప్పుడు అదే స్థితి ఉంటుంది. ఎంత తెల్ల బట్టలు వేసుకున్నా సరే ఆ నిబంధనలో ఉన్నటువంటి పరిస్థితులు మనకి ఇప్పుడు ఎదురైతాయి. దేవుడు అంటా ఉన్నాడు, ఆ రోజు నేను వాళ్ళని వెలుపలికి తీసుకొని వచ్చిన, వెలుపలికి తీసుకొని వచ్చినప్పుడు ఏ స్థితిని అయితే ఆ రోజు వాళ్ళకి ఉన్నదో ఈ రోజున మన ముందు ఆ స్థితి లేదు. దేవుడు మరొక కొత్త నిబంధనను మన ముందు ఏర్పాటు చేసి పెట్టిండు. ఈ ఏర్పరిచినటువంటి ఈ కొత్త నిబంధన, కొత్త దేవుని ఉద్దేశము మనలని పవిత్రపరుస్తుంది. ఇక తెల్ల చొక్కా వేసుకోకపోయినా సరే, తెల్ల షర్టు ఒక ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకొని వేసుకోకపోయినా సరే పరిశుద్ధులమే మనం. దేవుని చేత పరిశుద్ధంగా మార్చబడ్డాం. మరి అప్పుడు మార్చబడలేదా అంటే అప్పుడు కూడా మార్చబడ్డాం. దేవుడు అప్పుడు కూడా మనల్ని పరిశుద్ధంగా మార్చిండు. అది కొద్ది రోజులే ఉన్నది. ఎందుకంటే ఇది ఒక మంచిగా లేదు, ఈ పద్ధతి లేదు ఇది అని దేవుడే నిర్ణయించి దానిని తీసివేసి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క మనుషులను పవిత్రపరిచేటువంటి ఈ నిబంధనని దేవుడు మన ముందు పెట్టిండు. అప్పుడేముందయ్యా అంటే సింపుల్. ఏమున్నదంటే అప్పుడు ఒక గొర్రెను పట్టుకురావటం, చెవులు పట్టుకొని పట్టుకురావటం, ఆ చెవులు ఓడబీకి అంటే తల కూడా, ఆ తలతో పాటు ఆ చెవులు కూడా తీసుకొని పోయి ఏం చేసేదంటే ఆ రక్తాన్ని దేవునికి అర్పించేది. మన పక్షంగా దానిని పెట్టి దానిని చంపేస్తే దేవుడు మనల్ని అంగీకరించేటోడు. అంగీకరించిన తర్వాత మన బదులు ఆ గొర్రె వచ్చింది కదా, ఆ పశువులు ఆ నోరులోని మూగజీవాలు వచ్చినాయి కదా, ఇక మనల్ని దేవుడు అంగీకరించేటువంటి పరిస్థితులు అప్పుడు ఉన్నాయి. ఆ జంతువులు అట్లాగా బలి ఇవ్వటం ఆ రోజుల్లో నడిచింది. అప్పుడు కూడా దేవుడు ఇదే మీకు కట్టడ, దీనినే మీరు అనుసరించండి అని ఆ రోజు కూడా దేవుడు చెప్పిండు కదా. ఈ చెప్పి ఈ క్రమంలోనే కొన్ని చోట్ల దేవుడు ఏం చెప్పిండంటే, దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, అప్పుడులో కూడా ఇప్పుడు మనకిచ్చినటువంటి ఈ పద్ధతినే మీరు ఫాలో కావాలి.
ఎంతటి గంభీర స్వభావం ఉన్నటువంటి మనిషి అయినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో బయటపడతాడు. దేవుడు కూడా అలాగనే గంభీరంగా దేవుడు ఆ రోజున చెప్పాడు, ఓ నేను యెహోవాని, నేను దేవుణ్ణి, మిమ్మల్ని పరిశుద్ధపరిచేవాడిని, మీరు అంగీకరించబడాలంటే, మీ పాపము పోవాలంటే, మీరు ఏదన్నా తప్పు చేస్తే మీరు నా సన్నిధికి రావాలంటే గొర్రెలని, ఎడ్లని, పక్షులని, పశువులని అన్నిటినీ కూడా మీ పక్షంగా నేను అంగీకరిస్తా, వాటిని బలివ్వండి అని గంభీరంగా చెప్పిన దేవుడు కొన్ని సందర్భాల్లో బయటపడ్డాడు. ఆమేన్. ఇప్పుడు మన ముందున్నటువంటి ఈ నిబంధన ఏదైతే చెప్తుందో, ఈ చెప్పేటువంటి మాటలను దేవుడు ఆ రోజు చెప్పిండు. ఏమనంటే, ఎలాగ బయటపడ్డాడంటే, మోషేతోటి అలాగనే ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలు ఉంటారుగా, వారితోటి మీరు ఎప్పటికీ ఈ పశువుల్ని ఈ పక్షుల్ని బలిస్తున్నారే కానీ మీ హృదయం అనేది నాకు దగ్గరగా ఉండట్లా. నాకెందుకు ఈ పశువులు, ఈ పక్షులు నాకెందుకు, నేనన్నా కూర చేసుకుని తింటానా, నాకెందుకు ఇవన్నీ, మీ హృదయం నాకు కావాలా అని కొన్ని సందర్భాల్లో ఆ రోజుల్లో కూడా దేవుడు చెప్పిండు. మీ హృదయంలో దుర్యోచనలు, మీ హృదయంలో చెడ్డ తలంపులు పుట్టించకండి, చెడ్డ తలంపులు కలిగి ఉండకండి. అంగీకారమైనటువంటి హృదయం, మెత్తటి అది ఉంటది కదా, ఏదంటే పశువుల శరీరంలో లివర్ ఉంటది కదా, మెత్తగా ఉంటది. అట్లాగా మెత్తగా మీ హృదయం దేవుని సన్నిధిలో ఉండాలి. అటువంటి హృదయాలని నేను అంగీకరిస్తా అని ఆ రోజుల్లో దేవుడు చెప్పకనే ఇప్పుడున్నటువంటి ఈ మాటలని అప్పుడే చెప్పిండు. ఎంత గంభీరంగా ఉండేటువంటి మనిషి అయినా, ఎంత గంభీరంగా పరిపాలన చేసే నాయకుడైనా కొన్ని సందర్భాల్లో వారి హృదయంలో వారు కోరుకునేటువంటి కోరికని బయట పెడతారు. ఆ మనుషుల యొక్క హృదయాన్ని పరిశీలనగా చూసేవాళ్ళు, వాళ్ళని అనుసరించేవాళ్ళు, వాళ్ళని హత్తుకొని ఉన్నటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు మాత్రమే గ్రహిస్తారు. వాళ్ళు మాత్రమే గ్రహిస్తారు, మరెవ్వరు గ్రహించరు. అందుకే చెప్తా ఉన్నాడు హెబ్రీయులకు గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనంలో, ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోయే నిబంధన ఏదనగా, వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు ప్రజలై యుందురు.
ఇప్పుడు ఈ మాట మనం చదువుకుంటే ఇప్పుడు దేవుడు మనకి దేవుడుగా ఉంటా అని చెప్తా ఉన్నాడు. మరి అప్పుడు లేడా? ఇశ్రాయేలీయులు ఆ గొర్రెలను పట్టుకొని పోయి ఆ పశువుల్ని ఎద్దుల్ని వధించినప్పుడు అప్పుడు లేడా దేవుడుగా? అప్పుడు ఉన్నాడు, అప్పుడు ఉన్నాడు. అప్పుడు ఎలాగున్నాడంటే మనుషుని హృదయము దేవునికి దూరంగా ఉంది. దూరంగా ఉన్న మనుషుడు హృదయము ఏం జరిగిందంటే కొన్ని సందర్భాల్లో పాపములో పడిపోయి ఉన్నాడు. మనిషి ఎప్పుడు దేవునికి దూరంగానే ఉండనుకోండి, పాపంలో పడిపోయాడు. మరి భౌతికంగా మనుషుడు దేవుని సన్నిధికి రావడానికి వీల్లేదు, పాపం చేసిండు కాబట్టి ఇది అంత ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్పుకుందాం. ఇశ్రాయేలీయుల ప్రజల్లో ఆ రోజుల్లో దావీదు ఉన్నాడు కదా, దావీదు పాపం చేసిండు. పాపం చేసినటువంటి దావీదు దేవుని సన్నిధికి పోలేకపోతా ఉన్నాడు. ఎందుకు? పాపం చేసిన మనుషుడు దేవుని సన్నిధిలో నిలబడలేడు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చూస్తా ఉన్నాం, యేసు ప్రభు కాకుండా చూస్తా ఉన్నాం మనం. యేసు ప్రభు కాకుండా మిగిలినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఏదో సొంత ఇంట్లోకి బెడ్రూమ్లోకి పోయినట్టు, కిచెన్లోకి పోయినట్టు, బాల్కనీలోకి పోయినట్లు, హాల్లోకి పోయినట్లు దూసుకొని పోతారు దేవుని సన్నిధికి. దూసుకొని పోతారు దేవుని సన్నిధికి. దేవుడు అయితే ఇసురు నోకాల, ఇసురు కొట్టాల. నీళ్ళు అనుకున్నావా దేవుని సన్నిధి నీ ఇష్టం వచ్చినట్టు రావటానికి? అలాగనే దేవుడు ఏం చేసిండంటే దావీదుతో పాటు మిగిలిన వారిని అందరినీ కూడా ఇసురు కొట్టిండు. ఇష్టం వచ్చినట్టు రావటానికి ఇది ఇల్లు కాదు, పరిశుద్ధుడైన దేవుని నివాసము, ఆయన ఉండేటువంటి పవిత్ర స్థలము. ఇక్కడికి పాపమని ఏదైతే ఉందో అది లేని మనుషుడు మాత్రమే అడుగు పెట్టాలి. ఇప్పుడు ఈ పాపం చేసినటువంటి దావీదుతో పాటు ఇంకా దావీదు అనుకున్నటువంటి దేవుని ప్రజలు ఉంటారు కదా, వాళ్ళు ఎలాగ పోవాలి దేవుని సన్నిధికి? ఎలాగ పోవాలంటే అప్పుడున్నటువంటి నిబంధన ఏంటంటే, ఒక గొర్రె పిల్లని తీసుకురా, దాన్ని దేవునికి బలిచ్చిన తర్వాత దాని ప్రాణం ఏమవుతుంది? పోతుంది.
పోతుంది. మన పక్షంగా దాని ప్రాణాన్ని దేవుడు అడుగుతా ఉన్నాడు. బలిచ్చేసిన అయిపోయింది. ఇక మన పాపము దాని రక్తంలో కడిగివేయబడుతుంది, అంటే పవిత్రపరచబడుతుంది. ఇక మనం భౌతికంగా దేవుని సన్నిధికి చేరొచ్చు. ఇక అడ్డుకోవటాలు, ఇక రావద్దని చెప్పని అంటాం, అవేమి లేవు. ఇక వెళ్ళిపోవచ్చు ఇక దేవుని సన్నిధికి. అప్పుడు దేవుడు అలాగా పద్ధతి పెట్టిండు. పద్ధతి పెట్టినటువంటి దేవుడు ఆ తర్వాత అప్పటి వరకు ఇశ్రాయేలీయులు మాత్రమే పోతా ఉన్నారు. ఇప్పుడు లోకమంతా ఆయన సన్నిధికి రావాలని ఆలోచన చేసి, ఎందుకంటే పుట్టించిందే ఆయన మనుషుణ్ణి, పుట్టించినటువంటి ఆయన దగ్గర తారతమ్యాలు భేదాలు ఉంటే దేవుడు ఎట్లయితాడు? ఇక ఇట్లా కాదు, ఇక ఈ నిబంధనలు తీసేసి అందరినీ దగ్గరే పిలుచుకుందాం అని క్రీస్తుని బలిచ్చి ఆ బలి ద్వారా మనకి ఈరోజు ఈ నిబంధన పెట్టిండు. ఏ నిబంధన అంటే మన హృదయంలో ఆయన యొక్క ధర్మ విధులను ఉంచుకుంటే ఈ ధర్మ విధులు, ఈ ధర్మము అనుగ్రహించేటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో, ఇలాగుండండి అలాగుండండి అని చెప్తా ఉన్నది కదా వాక్యము. ఆ వాక్యంలో నుంచి మనకు వచ్చేటువంటి దేవుని ధర్మం ఏదైతే ఉన్నదో దానిని గైకొనటం వలన మన రక్తము, శరీరము, మన యొక్క శరీరంలో ఉన్న ప్రతి అవయవము కూడా పరిశుద్ధంగా మార్చబడతా ఉన్నది ఆ వాక్యము ద్వారా. లేఖనంలో అందుకే సెలవిస్తా ఉన్నాడు, వారి హృదయాల మీద వాటిని వ్రాస్తా. ఏంటి రాసేది? హృదయం మీద దేవుడు ఏం రాస్తాడు? ఏమీ లేదు, సింపుల్. దేవుని వాక్యము మన హృదయంలో నిలుపుకుంటే ఈ యేసు ప్రభు యొక్క పవిత్రమైనటువంటి రక్తం ఏం చేస్తుందంటే ఆయన వాక్యమే ఆయనయే వాక్యము. ఈ వాక్యము మన యొక్క శరీరాన్ని, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శుద్ధి చేస్తుంది. ఈ వాక్యము మన ఇంటి వెనకున్నటువంటి, మన ఇంటి వెనక ఉంటాయి కదా పిచ్చి చెట్లు, ఆ పిచ్చి చెట్టు వెనక ఆడుకుంటా ఆడుకుంటా వచ్చి వచ్చి నాలుగు మాటలు చెప్పి పోయేటువంటి పిచ్చి మనుషుని మాట కాదు. మనకు తెలిసి చిన్నప్పుడు మనతో పాటు తిరిగినటువంటి మన దోస్తు కాదు, మన స్నేహితుడు కాదు. ఆకాశంలో నుంచి దిగి వచ్చినటువంటి దేవుని మాట. అందుకే ఈ మాట మనలని పవిత్రపరుస్తుంది. ఆయన వాక్యము మన హృదయంలో ఉన్నట్లయితే ఇక ఏ పశువుని ఏ గొర్రెని పట్టుకొని రావాల్సిన పని లేదు.
ఈ వాక్యము మనలను శుద్ధి చేస్తుంది. మనకు ఆయన చేస్తూ ఉన్న వాగ్దానం ఏంటంటే ఈ రోజున కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము. ఈ వాక్యము మనకి ఈరోజు దేవుడిచ్చిండు వాగ్దానంగా. ఈ వాక్యంలో మనము పరిశీలన చేస్తే ఎలాగ శుద్ధ హృదయము కలుగుతుంది, ఎలాగ కలుగుతుంది? ఈయన చెప్పినటువంటి ఈ వాక్యంలో నుంచి, దేవుడు చెప్పినటువంటి ఈ వాక్యంలో నుంచి మన హృదయాలు, మన జీవితాలు ఎలాగ పవిత్రపరచబడతాయి? ఈ వాక్యము అనగా ఈ వాక్యాన్ని చెప్పినటువంటి యేసు ప్రభు మనం చెప్పుకున్నాం కదా, మన ఇంటి వెనక పిచ్చి చెట్లు ఉన్నాయి, ఆ పిచ్చి చెట్టు దగ్గర ఎవరో ఆడుకుంటా చేస్తా నాలుగు మాటలు మంచి మాటలు చెప్తే అయ్యో పట్టుకొని ఊగులాడుతున్నావు అని అలా అనుకోవటానికి ఈయన మన ఇంటి అనుకున్నటువంటి ఆ పిచ్చి మనిషి కాదు. ఆకాశంలో నుంచి దేవుడు చెప్పిండు కదా హెబ్రీయుల గ్రంథంలో, ఆ దినాన నేను వారితో నిబంధన చేస్తా. ఏమనంటే యేసు ప్రభువుని వారి జీవితాల్లోనికి పంపించి నా వాక్యాన్ని వారి హృదయంలో పెడతా, అప్పుడు వారి హృదయాలు తెల్లగా అయిపోతాయి. సంవత్సరాలు సంవత్సరాలు పశువులు ఆ ఎలకని వేసి బండకేసి కొట్టినట్టు కాదు, బండకేసి కొట్టినట్టు కాదు. ఆయన వాక్యము మనము హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా రోజుని రోజుని గడుపుతా ఉంటే ఆ వాక్యము మనల్ని పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. ఎందుకంటే పై నుంచి దిగి వచ్చినటువంటి దేవుని నిబంధన ఇది. యేసు ప్రభు దేవుని నిబంధన. యేసు ప్రభు ఇచ్చినటువంటి వాక్యము, ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా ఆ రోజు నేను వెలుపలికి తెచ్చిన చూడండి ఇశ్రాయేలీయుల్ని, అటువంటి నిబంధన కాక ఇప్పుడు ఉన్నటువంటి ఏ నిబంధన మన హృదయంలో ఆయన వాక్యాన్ని పెట్టి పరిశుద్ధపరుస్తా ఉన్నది. ఆమేన్. మనము ఈ వాక్యము చేత పరిశుద్ధులముగా మారుతాం. ఎలాగా? హృదయంలో పెట్టుకొని ఆ వాక్యానుసారంగా మనలని మార్చుకొని దేవుని ముందు నిలబడటం. మార్చుకున్నంత మాత్రాన, ఆ వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని అనుసరించినంత మాత్రాన పవిత్రులముగా అవుతామా అంటే ఖచ్చితంగా అవుతాం.
నువ్వు చూసినవా అంటే నేనే కాదు, మీరు కూడా చూస్తారు. ఎలాగా అంటే ఈ వాక్యము హృదయంలో ఉంచుకొని నడుస్తూ ఉంటే రోజు రోజు ఈ వాక్యములో ఉన్నటువంటి, మన హృదయంలో ఉన్నది కదా ఆయన ఇచ్చినటువంటి వాక్యము, ఆయన మాటలు, ఆ మాటల్లో ఉన్న శక్తి మనకి ఎదురవుతుంది. ఆమేన్. నేను చూడటం కాదు, మీరు చూస్తారు అప్పుడు. ఎందుకంటే ఈ వాక్యము ఆకాశంలో నుంచి ఊడిపడ్డది, ఆకాశంలో నుంచి ఊడిపడ్డది. పైనుంచి వచ్చేటువంటి వర్షము వ్యవసాయానికి అన్నిటికీ కూడా ఏ టెస్టు లేకుండా, ఏ టెస్ట్ చేయకుండా అన్నిటికీ వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు. పక్కన ఉన్న కుంటలో నుంచి, కాలువలో నుంచి నీళ్లు తీసుకొస్తే దాన్ని ల్యాబ్కి పంపించాలా, తాగటానికి ఉపయోగపడితే లేదో చూడాలి, మనకు తెలిసిందే, చూడాలి. ఈ వాక్యము వర్షంలాగా, ఈ వాక్యము వర్షంలాగా పైనుంచి వచ్చింది. ఏ టెస్ట్ అవసరం లేదు, ఏ ల్యాబ్కి పంపించాల్సిన పని లేదు. ఈ వాక్యాన్ని మనము అనుదినము కూడా తాగుతూ ఉంటే, వాక్యాన్ని అనుదినము కూడా మనము పఠిస్తా ధ్యానిస్తూ ఉంటే ఈ వాక్యంలో ఉన్న శక్తి మనకి ఎదురవుతుంది మన జీవితంలో. ఆమేన్. వాక్యము చేత హృదయాలను శుద్ధి చేసుకుందాం. బలితో సంబంధం లేదు ఇక, మనకేసు ప్రభు బలైపోయింది కదా. ఆమేన్. ఆ బలైనటువంటి దేవునిలో నిలిచి దేవునితో నువ్వు ఉందాం. ప్రార్థన చేసుకుందాం. అలాగా పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, హృదయమును శుద్ధి చేయగలిగినటువంటి నీ పరలోకపు వాక్యము మనుష్యుడిని జన్మతః కలిగినటువంటి పాపమును శుద్ధి చేయగలిగినటువంటి వాక్యము, ఈ నీ పరలోకపు వాక్యమును తండ్రి ఈ మందిరపు అయ్యా పునాదుల మీద నిలిపి ఈ పునాదులను నీ వాక్యము చేత స్థిరపరిచి, అలాగే పరలోకపు తండ్రి ఈ మందిరమందున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అనేక ప్రాంతాల నుంచి చేర్చబడుచు ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరుని హృదయంలో, సహోదరి హృదయంలో నీ వాక్యమును తండ్రి నిలిపి, నువ్వు హెబ్రీ గ్రంథంలో చెప్పినట్లుగా నా ధర్మ విధులను వారి హృదయంలో ఉంచుదును అని చెప్పినటువంటి నీ సత్య ప్రమాణమును నెరవేర్చమని, ఈ వాక్యము ద్వారా హృదయములను జీవితములను శుద్ధి చేసుకొని నీ సన్నిధిలో నిందారహితముగా ఉండుటకు కృప చూపమని మా విమోచకుడైనటువంటి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధిని పవిత్రమైనటువంటి వాక్యము మనలను పరిశుద్ధపరచును కాక. ఆమేన్, ఆమేన్.